Khammam జిల్లా రఘునాథపాలెం మండలం Photo and Videographers Welfare Association ఆధ్వర్యంలో బల్లేపల్లి మదర్ తెరిసా ఆశ్రమం నందు నూట ఎనభై ఆరు ప్రపంచ photography డే ఘనంగా నిర్వహించారు. ఆశ్రమంలో గడిచిన పదిహేను సంవత్సరాలుగా యూనియన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం మరియు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రఘునాథపాలెం police station C I Usman Sharif, so fine lab Narasimha Rao, Raghunathapalem photographer association నాయకులు పాల్గొన్నారు.
అనాథాశ్రమంలో ఎవరు లేని, తల్లిదండ్రులు లేని, మానసిక వికలాంగులు ప్లస్ ఎవరు లేని వాళ్ళకు ఒక మంచి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు అందరికీ నాకు సందేశం ఏంటంటే ప్రతి ఒక్కరు ఇది నా బాధ్యత. మనం తల్లిదండ్రులు ఉన్నాం, మన కుటుంబ సభ్యులం ఉన్నాం, మన కుటుంబంలో అందరినీ మనం చూసుకుంటాము. కాబట్టి ఇలా అనాథాశ్రమంలో ఉన్న వాళ్ళకు కూడా మనం వచ్చేసి ఇలా చూస్తుంటే వాళ్ళు కూడా సంతోషపడతారు. ఏదైతే అనాథాశ్రమం నడిపేటోళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా మనోధైర్యం ఉంటుంది. ఇక్కడ ఒక ఇంట్లో తల్లి కడుపులో పుట్టిన ఐదుగురు ఒకలాగా ఉండరు. ఇక్కడ రకరకాల మనుషులు వస్తారు. వాళ్ళు చూడడం చాలా బాధ్యత. ఇది మన వంతు బాధ్యత కూడా. ఈ యొక్క మంచి కార్యక్రమం ఇట్లనే కంటిన్యూ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు తెలియజేస్తూ ముగిస్తూ thank you. అనాథాశ్రమంలో ఎవరు లేని, తల్లిదండ్రులు లేని, మానసిక వికలాంగులు ప్లస్ ఎవరు లేని వాళ్ళకు ఒక మంచి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు అందరికీ నాకు సందేశం ఏంటంటే ప్రతి ఒక్కరు ఇది నా బాధ్యత. మనం తల్లిదండ్రులు ఉన్నాం, మన కుటుంబ సభ్యులం ఉన్నాం, మన కుటుంబంలో అందరినీ మనం చూసుకుంటాము. కాబట్టి ఇలా అనాథాశ్రమంలో ఉన్న వాళ్ళకు కూడా మనం వచ్చేసి ఇలా చూస్తుంటే వాళ్ళు కూడా సంతోషపడతారు. ఏదైతే అనాథాశ్రమం నడిపేటోళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా మనోధైర్యం ఉంటుంది. ఇక్కడ ఒక ఇంట్లో తల్లి కడుపులో పుట్టిన ఐదుగురు ఒకలాగా ఉండరు. ఇక్కడ రకరకాల మనుషులు వస్తారు. వాళ్ళు చూడడం చాలా బాధ్యత. ఇది మన వంతు బాధ్యత కూడా. ఈ యొక్క మంచి కార్యక్రమం ఇట్లనే కంటిన్యూ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు తెలియజేస్తూ ముగిస్తూ thank you.